పెళ్ళాం పక్కింటోడితో వెళ్తుంటే మేము మూసు కూర్చోవాలా? మూసు కూర్చోవాలయ్యా. నువ్వు మగాడి కాకపోతే, నీకు చేత కాకపోతే నువ్వు మూసు కూర్చోవాలి. పెళ్ళయి ఐదేళ్ళు అవుతుంది, నాలుగేళ్ళు బాగానే ఉన్నాడు, సంవత్సరం నుంచి నన్ను ముట్టుకోవట్లేదు అక్క అంటూ ఒక అమ్మాయి. ఇంకొక అమ్మాయి ఆరు నెలల నుంచి నన్ను ముట్టుకోవట్లేదంటూ ఇంకొక అమ్మాయి. ఇంకొక అమ్మాయి నన్ను మూడు నెలల నుంచి ముట్టుకోవట్లేదంటూ ఇంకొక అమ్మాయి. మొత్తం మీద వయసు పాతికేళ్ల లోపే అందరికి. ఇప్పుడు ఒక రోజు అంటే ఓకే, ఒక వారం అంటే ఓకే, ఒక నెల అంటే ఓకే, మూడు నెలలు ఆరు నెలలు సంవత్సరాల పాటు ముట్టుకోకుండా ఉంటే అసలు ఎట్టా ఉంటారయ్యా నాయన స్వామి? ఒకే మంచం మీద పడుకుని అసలు ఎట్టా ఉంటారంట. మా ఆయన ఒక గంట అటు తిరిగితే చాలు దగ్గులతా ఉంటాయి, మంచం కదులుతా ఉంటుంది. ఆయన ఇటు తిరిగి ఇసుగు పుట్టి చెయ్యి అయితే అప్పుడు తగ్గుతాయి అవన్నీ. మీరు కదిలించవచ్చు కదమ్మా అన్నారు. నేను కదిలిచ్చానక్క, ఆ బండి ముందుకు వెళ్ళట్లేదు. ఒకళ్ళేమో విసిగించుకుంటున్నాడక్క, ఒకళ్ళేమో నీకు అదే ఏవా అన్నని కదులుతున్నాడక్క. ఏం చేయాల? ఆడపిల్లలు ఈ తీరులో ఉన్నారయ్యా. మగాడికి ఆకలైతే ఈదులు పడతాడు, మరి ఆడపిల్లకి ఆకలిస్తే ఎక్కడ పడాలా? ఇప్పుడు పక్కింటోడు ఎదురింటోడు, ఇప్పుడు నువ్వు ముట్టుకోకపోతే ఏం చేస్తుందంటే పక్కింటోడిని ముట్టుకునేలాగా చేస్తుంది. వాడు వచ్చి ముట్టుకుంటున్నాడు, నువ్వు ఊరుకుంటావా? ఏయ్ నా పెళ్ళాం వాడితో అని చెప్పేసి చక్కగా వాడిని బయటికి లాగేసి వాళ్ళ పరువుతో పాటు నీ పరువు కూడా తీసుకుంటున్నావు. అట్ట పరువు తీసుకోమాకండి అయ్యా, బాగా ఆలోచించి మీరు మీ జీవితాలను పాడు చేసుకోకుండా మీ జీవితాలు నిలబెట్టుకోండి అని చెబితే కామెంట్లు. నీ ముగుడుకు కూడా నువ్వు అలా రెడ్ హ్యాండ్గా పట్టుకుంటే అప్పుడు తెలిసిద్ది. ఎందుకు పట్టుకుంటాడు నా ముగుడు మగాడు, నీకు మళ్ళీ మళ్ళీ మాడాగాడు నువ్వెట్టా అంటావు, మరి మాడాగాడు కాకపోతే పెళ్ళాం ఎందుకు పోయింది అని నేను అనకపోయినా పది మంది అంటారు. ఇప్పుడు పెళ్ళాం వచ్చేసేసి ఎందుకమ్మా నువ్వు తప్పు చేసావు అంటే ఏం చెప్పిద్ది? అయ్యో మా ఆయన ఎట్టా ఉంటున్నా కూడా ఆయనకు అన్యాయం చేశానని చెప్పిద్దా? చెప్పదు. నా మొగుడు చేతకానోడు అందుకే నేను అట్టా పోయాను అని చెప్పి చెప్పిద్ది. ఇప్పుడు అన్ని సక్రమంగా ఉన్నా బలిసిపోతారు అని చెప్పి మీరు అంటారు. ఆ బలుపు నువ్వు తగ్గించు, ఆ బలుపు నువ్వు తగ్గిస్తే ఎందుకు వెళ్ళిద్దయ్యా? వెళ్ళదు. ఆ బలుపు తగ్గిస్తే ఆడవాళ్ళు అలా పడుంటారనమాట. ఆ బలుపు నువ్వు తగ్గించకపోగే బలిసి అటు వెళుతున్నారు. ఇప్పుడు ఇంకొకళ్ళు ఏం పెట్టారు? కత్తులు. కత్తులు ఉపయోగిస్తావా? కాదయ్యా, మేము చిన్నులపాయ దగ్గర నుంచి గుమ్మడికాయ దాకా ప్రతిరోజు కోసే పనిలోనే ఉంటాం.
కోయడం గురించి మాకు చెప్పమాకు నువ్వు, అర్థమైందా? కోయడంలో ముందెత్తునుంటాం, ఏది ఎంత సన్నగా కొయ్యాలా అనేది మాకు తెలుసు, ఏది ఎక్కడ కొయ్యాలా ఎప్పుడు కొయ్యాలా అనేది కూడా తెలుసు. ఆ కోయటాలు ఆడవాళ్ళకు చూపించమాకండి, బెదిరించమాకండి, చెప్పమాకండి, అలవాటు చేయమాకండి, అర్థమైందా? యా నువ్వేందయ్యా కుక్కర్లు వాడతాం ఏదైనా ఆడవాళ్ళు తప్పు చేస్తే. కుక్కర్లు మాకన్నా నువ్వు వాడతాం వచ్చా? పాల కుక్కర్ నుంచి రైస్ కుక్కర్ దాకా అన్నీ వాడతామయ్యా మేము, మాకు చేత కదా. ఈ మధ్య ఒక అమ్మాయి డ్రమ్ము వాడింది గుర్తుందా? మాకు ఏదంటే అదేనయ్యా, మేము ఏదంటే టంకు పెట్లు ఉంటాయి, అన్నీ ఉంటాయి, మేము ఉపయోగించుకోగలం. కానీ ఎందుకంటే ఉపయోగించం. మాకు మీరు కావాలి, మీతో జీవితం కావాలి, మీ బిడ్డలు కావాలి, మాకు ఒక లైఫ్ అనేది చాలా ఇంపార్టెంట్ కాబట్టి మేము ఉపయోగించమన్నమాట. అర్థమైందా? బెదిరించటాలు చేయమాకండి. ఏదైనా ఒక ఆడది కానీ మగాడు కానీ బెదిరించి మనం ఏదో వాళ్ళని భయపెట్టి వాళ్ళ దగ్గర బ్రతకాలి అనుకుంటాం, అది మూర్ఖత్వం అయిద్ది. అర్థమైందా? ఇప్పుడు ఒక ఉదాహరణకి మా ఇన్ మా పాతింటి దగ్గర ఒక అమ్మాయి ఉంది. ఆ అమ్మాయి వాళ్ళ ఆయన ఈ అమ్మాయిని తప్ప ఊళ్ళో అందరినీ చిలక్కొట్టుడు కొట్టుకుంటూ వస్తుంటాడు. ఊళ్ళో అందరి దగ్గరికి వెళ్తాడు. ఈ అమ్మాయి దగ్గరికి వచ్చేసరికి ఏదో వంక చెప్పేసి పడుకొని నిద్రపోతాడు. ఈ అమ్మాయి చూసింది చూసింది చూసింది, ఇక విసుగు చెందేసి వీళ్ళ అన్ననే లైన్లో పెట్టింది. వీళ్ళ అన్నకు పెళ్ళాం లేదు, వీళ్ళ అన్నకు కూడా ఎప్పటి నుంచో ఆ అమ్మాయి మీద ఉంది, మడతలే కాబట్టి ఇంకేముంది, వాళ్ళ అన్న కూడా ప్రొసీడ్ అయిపోయారు. ఈ అమ్మాయి వీడు వచ్చింది దాకా ఉండట్లా, ఏంది ఇది నన్ను పట్టించుకోవట్లేదు అని చెప్పేసి వీడికి అనుమానం వచ్చింది. అనుమానం వచ్చినా కూడా వీడు ఆడ అందులో ఆడే ఉన్నాడు. ఇక ఈ అమ్మాయి చక్కగా వీళ్ళ బావ కొండి పెడతాం, వీళ్ళ బావ బాగా చూసుకోవటం, వీళ్ళ బావకు మరిగింది చక్కగా. ఈడొచ్చేసేసి అన్నం పెట్టట్లా, వాడికి ఏ పని చేయట్లా, వాడు వస్తున్నాడు బట్టలు ఇప్పి ఆడ పడుకుంటున్నాడు. ఇక మొగుడు కాబట్టి ఏదో బట్టలు ఉతికి ఆడ ఆడ పడేసేస్తుంది అనమాట. ఇక అన్నం వండితే అన్నం కూడా పెట్టట్లా. ఇదేంది ఎంత మారిపోయింది అని చెప్పేసి ఒకరోజు మ్యాప్ ఎత్తే అప్పుడు ఇది ఎవరితోనైనా వెళ్తుందా ఎవరితోనైనా బయట మ్యాప్ వేసాడు అనమాట. ఇది ఇల్లు గదిలి బయటికి వెళ్ళట్లా. ఇల్లు గదిలి బయట బయటికి వెళ్ళకపోయేసరికి మళ్ళీ ఇంట్లో మాపేశాడు. ఇంట్లో మాపేస్తే అప్పుడు బావ వచ్చి కౌగిలించుకున్నది. అప్పుడు చూశాడనమాట, అయ్యో బాబు నా అన్నీ నాకు ఇట్టా చేశాడు అని చెప్పి వాడు నోరు ఎలబెట్టాడు. ఎలబెట్టినా ఏం ప్రయోజనం, నువ్వు బయట పనులు చేసి వస్తుంటే వాళ్ళు ఒకటే ఇద్దరు కలిసి ఒకటే మాట అన్నారు, అరే ఎదవా నువ్వు బయట పనులు చేసి వస్తుంటే ఇంట్లో ఇల్లాలని ఊడు సుఖ పెడతాడు రా, ఎటు నా మరదలే కదా, నాకు అదంటే ఇష్టం, దానికి నేనంటే ఇష్టం, నువ్వు బయటే చూసుకోపో అని చెప్పి ఇద్దరు కలిసి బయటికి నెట్టి పారేశారు. అక్కడ తల్లి కూడా నువ్వు తల్లి కూడా సపోర్ట్ చేసింది, ఎందుకంటే అన్నకి పెళ్ళాం లేదు, వీళ్ళిద్దరూ దాంపత్యం బాగుందన్నమాట, వీళ్ళిద్దరు సక్కంగా ఉన్నారు, వాళ్ళ తల్లిదండ్రులు కూడా బాగా చూసుకుంటున్నారు. వీడు మాత్రం పోరం పోకుండా తిరుగుతున్నాడు కాబట్టి ఇద్దరు కలిసి బయటికి నెట్టేశారు. వీడేం చేశాడంటే పోయి కేసు పెట్టాడు, నా అన్నీ నాకు ఇట్లా చేస్తున్నాడు అని చెప్పి. ఇక ఆ అమ్మాయి ఏం చెప్పిందో తెలుసా పది మందిలో, ఈడు మగాడు కాదండి, వీడికి మగతనం లేదు, అందుకే నేను వాళ్ళ అన్నయ్య దగ్గరికి వెళ్ళాల్సి వచ్చింది. ఈడు మగాడైతే పెళ్ళై మూడేళ్ళు అవుతుంది, ఇంతవరకు పిల్లలే పుట్టలేదండి మాకు, అర్థమైందా? కాకపోతే ఈడు మగతనం నిరూపించుకోవటానికి అక్కడికక్కడికక్కడికి అందరికీ వెళ్ళి ఎలగబెడుతున్నట్టుగా బిల్డప్లు ఇస్తాడండి, ఈడు మగాడు కాదండి అని చెప్పి చెప్పి. ఆడు మామూలుగా అందరు ఆడవాళ్ళలో ఇప్పుడు ఆడవాళ్ళు వచ్చి వీడికి సర్టిఫికేట్ ఎవరు, ఈడు మగాడే అని ఎవరు, ఇంకా ఆడవాళ్ళందరూ నోరు మూసుకొని కూర్చున్నారు. ఇక్కడ ఈ చుట్టుపక్కల వాళ్ళందరూ ఏమనుకున్నారు తెలుసా, ఇంకేముంది అందుకే అని అనుకుంటా వీడు పిల్లలు పుట్టలేదు, వీడు ఏదో వాడు మగతనం నిరూపించుకోవటానికి మన ముందు యాసాలేసి దాన్ని దీన్ని ఇది కదిలిచ్చారు అని చెప్పేసి మాట్లాడుకున్నారు. నిజంగా ఆ అన్నయ్య ఆ రోజు నుంచి ఇంకొక అమ్మాయి వంక చూడలే, తలంచుకొని ఏడ్చుకుంటూ వెళ్ళిపోయాడు అక్కడి నుంచి. ఇక తర్వాత వాళ్ళ అమ్మోళ్ళు ఇక చచ్చిపోయారేమో ఏదన్నా దూ దూకి అనుకున్నారు, కాదు వేరే చోట ఉంటే మళ్ళీ వాళ్ళ అమ్మ వాళ్ళ అన్న ఎత్తుక్కొచ్చి చేసి, అరే నువ్వు ఇట్లా ఉంటే మరి ఇంకెట్టా, వాడికి పెళ్లి కాల, ఎందుకంటే వీడు మగతనం లేదని పెళ్ళాం నిరూపించింది కదా. ఇక నీడి మా వీడిని పెళ్లి చేసుకుంటే మగతనం, ఇప్పుడు ఏంటంటే ఇప్పుడు పెళ్లి కాకముందు నీ మగతనాన్ని పరీక్షించ పరీక్షించడానికి ఏ ఆడది రాదు కదా. ఇక అట్టాగా ఆ వాళ్ళ నోటు వీళ్ళ నోట ఇప్పుడు పెళ్లి సంబంధాలు చూడాలన్నా చేయాలన్నా ఏది లేదు. వాడు పెళ్లి కాకుండా అట్టాగే ఏరే ఆడపిల్లలతో వెళ్ళిపోతూ రోగం తెచ్చుకొని ఒక మూడేళ్ళు అవుతుంది చచ్చిపోయి. అట్లా ఉంటాయి అన్నమాట. ఇక్కడ వాడికి అన్యాయం చేసింది ఎవరు, వాడు వాడు వాడే చేసుకున్నాడు. కాకపోతే ఏంటంటే పెళ్ళాం ఇట్లా పెట్టింది. ఇక్కడ ఏం జరుగుతుందంటే ఆడదానికి మీరు అన్నట్టు బలిసి పక్కనోడితో వెళ్ళినా లేదు మీరు వెళ్ళినా ఇక్కడ మీకే నష్టం జరుగుతుంది ఎక్కువగా. ఇప్పుడు నా మొగుడు ఎట్టా బజార్ అంటే నా మొగుడు ఎట్టా వేరే దాంతో పోతున్నాడు అని చెప్పేసి బజార్ ఎక్కి మొగుడిని బజారుకి లాగి గోల గోల చేసి పడేస్తే ఇక్కడ ఈ ఆడది చేసేసరికి వాడు పరుగు పోయి వాళ్ళందరూ నలుగురిలో పరుగు పోయి తన్నులు తిని వచ్చేసేస్తున్నాడు ఇంటికి. ఇక్కడేంటి పెళ్ళాం వచ్చేసేసి తప్పు చేస్తుందని చెప్పి ఇక్కడ పెట్టినా ఈడు మగాడు కాదు మాడాగాడు అందుకని పెళ్ళాం పోతుంది అట్టాగా అని చెప్పి కానీ ఏదైనా సరే శిల దెబ్బ ఉలి దెబ్బ మగాడికే దెబ్బ తగులుతుంది. నేను అందుకనే అయ్యా ఇప్పుడు పరువు పోగొట్టుకోకుండా మీ జీవితాలను బాగు చేసుకోండి, ఏదైనా బాగా ఆలోచించండి మీరు అలాంటి సిచ్యువేషన్లో ఉంటే అని చెప్పా. మీరేమో మా అది అది ఏమన్నా చేస్తుంటే మేము చూస్తూ ఉండాలా, వాళ్ళకి సినిమా టికెట్లు వేయాలా, అట్లాంటి వాటిని నరికి పారేయాలా, అట్లాంటి వాటిని వేసి పారేయాలా, వేయడం గురించి మాకు చెప్పమాకండి. ఇప్పుడు తప్పు చేసే ఆడవాళ్ళని ఏ తప్పు చేసే వాళ్ళని వేయాలి అంటే ఇంటికి ఒకరు లేచిపోతుంటారు రోజుకి. ఎందుకంటే ఆడ మగాళ్ళల్లో ఆ తీరులో ఉంటారు.
ఎట్లాంటి కోరికలు ఉంటాయో ఆ కోరికలన్నీ ఎలా అదుపు చేసుకోగలుగుతుందో మగాడు అలా అదుపు చేసుకోలేడు. పరిగెత్తటమే, బయట ఏది దొరికితే అది, వంద కానీ రెండు వందలు కానీ వెయ్యి కానీ పదివేలు కానీ వాడికి ఓపిక అనమాట. కానీ ఏడది ఏం చేసిద్దంటే, మరి ఇక్కడ మొగుడున్నారు, పిల్లలు ఉన్నారు, అత్తున్నారు, పుట్టిండ్లు ఇవన్నీ చూసుకొని అది బరి తెగించింది అంటే దాని ఒంటి పరిస్థితి చాలా దారుణంగా ఉంది అని అర్థం. ఇంటో ఓడు సరిలేదు అని అర్థం. అది బయటికి వెళ్ళిపోయింది. ఇక్కడ ఎంతమంది కళ్ళు గప్పేది బయటికి వెళ్ళింది అంటే దాన్ని మ అంటే దాని సిచ్యువేషన్ మనం అర్థం చేసుకోవాలి. అందుకే కూర్చోబెట్టి ఏంటమ్మా నీ నీకేం తక్కువ చేశానని అడిగి వీలుంటే నాలుగు తన్నులు తన్నేసేసి, లేదు దాంతో నువ్వు అవసరం లేదనుకుంటే అవసరం లేదనుకుంటే చక్కగా విడాకులు ఇచ్చి విడిపో, అంతేగాని నీ పరువు బజార్ పెట్టమాకు అని చెప్పేసి నేను మగాడికి ఒక హెచ్చరించాను, జాగ్రత్త చెప్పా. అంతేగాని ఆడ అట్టని గాలి ముండలు వెనకేసుకొని వస్తున్నావు నువ్వు, నీ మీద ఎంతో మంచి అభిప్రాయం ఉంది, నాకు అభిప్రాయం మొత్తం పోయింది, తుమ్మితే ఊడిపోయే ముక్కులు నాకు అవసరం లేదు. అర్థమైందా? ఇప్పుడు ఒక మంచి మాట చెప్పినప్పుడు దాన్ని లోతుగా ఆలోచించి నువ్వు ఎంత మంచిగా రిసీవ్ చేసుకున్నావో, ఒక చెడ్డ మాట చెప్పినప్పుడు కూడా లోతుగా ఆలోచించి రిసీవ్ చేసుకోవాలి. అలాంటి మనస్తత్వం ఉంటేనే మనం ఒకళ్ళని యాక్సెప్ట్ చేయాలి, ఒకళ్ళని మన మైండ్లో పెట్టుకోవాలి. అట్లా కాకుండా మంచి చెప్పినప్పుడు ఓహో అని, చెడు చెప్పినప్పుడు ఆహా అని చెప్పేసేసి ఫైర్ అవ్వకూడదు. అర్థమైందా? బాగా లోతుగా ఆలోచించి ఇది మీ జీవితాలకు సంబంధించింది కాబట్టి నేను అర్థం చేసుకోండి అని చెప్పాను. దయచేసి కొంచెం మీరు ఇళ్లల్లో వాళ్ళని ముట్టుకునే ప్రయత్నం చేస్తే వాళ్ళు బయటకు పోకుండా ఉంటారు. ఇట్లా మరి ఎట్లా ఉంటారో ఏమో అర్థం కాదు. మరి ఇప్పుడు సిచ్యువేషన్లు అలా వస్తాయో లేకపోతే మీకు ఇష్టం లేకుండా అలా ఉంటారు. ఇష్టం లేకపోతే వదిలేసేయండి అయ్యా. ఒక చోటే ఉండి కీసులాడుకుని కొట్టుకులాడి దాన్ని అట్లా ఏడిపిస్తూ దాన్ని అట్లా ఎండగడుతూ ఉండే కన్నా దాని లైఫ్ దానికి వదిలేసేస్తే అది బతికిద్ది, మీ లైఫ్ మీరు బతకండి. అది అర్థం చేసుకొని కొంచెం ఇది దీన్ని కూడా కొద్దిగా లోతుగా అర్థం చేసుకొని మంచిగా కామెంట్ చేయండి. అట్లాంటి ఆడపిల్లలకి ఒక మీ సలహాలని చెప్పండి. ఇప్పుడు ఒకళ్ళకి నలుగురు ఆడపిల్లలు ఏడుస్తా పెట్టారు, ఆ ఆడపిల్లలకి మీ సలహాలు చెప్పండి. ఏమన్నా వాళ్ళకి మంచి సలహాలు చెప్పండి. అమ్మా మీరు ఇలా చేసుకోండి, మీకు ఇలా బాగుంటుంది అని చెప్పి చెప్పండి. మీరు మగాళ్ళు కదా, మీ మగాళ్ళ ఆడపిల్లలకి మీ తీరులో మీ స్టైల్లో చెప్పండి.